ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం చతుశ్లోకి బాలరామాయణంలోని అయోధ్యకాండ పంతొమ్మిది ఇరవై శ్లోకం అనుసంధానం చేసుకోబోతున్నాం. తమేవం గుణసంపన్నం రామం సత్యపరాక్రమం జ్యేష్ఠం శ్రేష్ఠ గుణైర్యుక్త ప్రియం దశరథసుతం ప్రకృతేనామితైర్యుక్తం ప్రకృతే ప్రియకామ్య యవరాజ్యేన సంయుక్త మైస్యత్వేచ్ఛ మహీపతి. మహీపతి రాజుకు దశరథుడు తమ్ అట్లు ప్రసిద్ధుడగు ఏవం గుణ సంపన్నం ముందు చెప్పబడిన గుణములు కోకొల్లలుగా కలవాడును సత్యపరాక్రమం విపులముగాని పరాక్రమం కలవాడును జ్యేష్ఠం మొదటి పుట్టినవాడు శ్రేష్ఠ గుణై నీతి శాస్త్రము చెప్పబడిన ఆరు గుణములతో యుక్తం కూడినవాడు ప్రియం ప్రీతిపాత్రుడు సుతం కుమారుడు రాజా రాజార్హుడును ప్రకృతీనాం ప్రజలకు ఇతై మేలు కలుగు పనుల్లో యుక్తం కూడినవాడు రామం రాముని ప్రకృతి ప్రియకామ్య ప్రకృతి ప్రజలకు ప్రియ ప్రీతి కలిగించవలన కామ్య కోరికతో ప్రీత్యా తనకున్న తనకును ప్రీతితో యవరాజ్యన యవరాజ్యనుగా సంయుక్తం దాల్చుటకు కూర్చుటకు ఇచ్ఛ ఐచ్ఛత్ కోరను. దశరథ మహారాజు తన ప్రజలకు తనకును ప్రేమనురించు కోరికతో పూర్వోక్త కళ్యాణ గుణ సంపన్నుడు అమోఘమ విక్రమ గలవాడు పెద్ద కుమారుడు నీతి శాస్త్రమును పేర్కొనబడిన సంధి విగ్రహ యాన ఆసన ద్వై ధీభావన సమాశ్రయములు ఉత్తమ గుణములు వంటి వాటితో కూడినవాడు ప్రీతిపాత్రుడు ప్రజలకు మేలుగొనర్చువాడు రాముని యవరాజును చేయదలచు. తస్యా తస్యాభిషేక సంభారాన్ దృష్ట్వా భార్యాద కైకేయీ పూర్వం దత్తవరా దేవీ వరమేన మయాచతం వాసనం చ రామస్య భరతస్యాభిశేషణం సేచనం సేచనం. అదః పిమ్మట తస్య రాముని యొక్క అభిషేక సంభారాన్ని పట్టాభ సామాగ్రిని అక్కడ దృష్ట్వా సూచి మందరణ వలన కనుగొని భార్య భార్యను పూర్వం వెనక దత్తావర దశరథును చేయబడిన వరములు దేవి కైక ఏనం ఈ దశరథుని రామస్య రాముని యొక్క నివాసమును వెడలగొట్టబడు గొట్టుటకును భరతస్య భరతుని యొక్క అభిశేషణం పట్టాభిషేకమును పరం వరం పరద్వయమును అయాచత కోరను. అంతటా పూర్వం దశరథుని వల్ల వరములు పొందిన అతని ప్రియ సతి అయిన కైకేయి రాముని యువరాజ్య పట్టాభిషేకమును తేబడుచున్న ఉపకరణమును గాంచి వెంటనే రాముని నడువు కంపుట భరతుని యువరాజ పట్టాభిషేకం చేయుటను వరములిమ్మని దశరథును ప్రార్థించు.
ససత్యవచనాద్ రాజా ధర్మపాశేన సంయుతః యతః వివాసయామాస సుతం రామం దశరథ ప్రియం. సాటి రాజా దశరథుడు దశరథ మహారాజు ధర్మపాసైన ధర్మమును త్రాటిచే సంయుత బంధింపబడిన వాడై సత్యవచనాత్ సత్యమును పలుకువాడు అగుట వలన ప్రియం ఇష్టుడగు సుతం కుమారుని వాసయామాస వెడలంపెను. దశరథుడను సత్యసంధుడగుట వలన ధర్మమును త్రాటితో కట్టుబడిన వాని తప్పక తన మాట తన ప్రియపుత్రుడగు రాముని వనమునకు పంపెను. స్వస్తి. జై శ్రీరామ్.